ఈరోజు మా ఇంట్లో కోడికి ఉంటాయి చూడు, కార్జాలు అంటారు వీటిని. ఈ కా మేమైతే కార్జాలు అంటాము. ఈ కర్రీ చేస్తున్నా ఈరోజు. అందుకోసం నేను కరివేపాకు తీసుకున్నా, రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా, వెల్లుల్లి. ఇప్పుడు వెల్లుల్లి దంచుతున్నా. కార్జాల కూర మస్తు టేస్ట్ అవుతుంది. వెల్లుల్లి దంచుతున్నా, ఫ్రెష్ వేసుకోవాలి వెల్లుల్లి. ఇందులో వేసి దంచుతా. మేము ఎప్పుడో ఇంట్లోనే వేస్తాము. దంచుతున్నా. ఈ బాండిలో వేస్తున్నా, కొంచెం బాండి వేగని. ఈ బాండి వేగింది, నూనె వేస్తున్నా. ఇప్పుడు నూనె వేగింది, తాలిపిత్తులు వేస్తున్నా, పోపు దినుసులు. పోపు దినుసులు అయిన తర్వాత ఉల్లిగడ్డ వేస్తున్నా. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డతో పాటే ఉల్లిగడ్డతో పాటే కరివేపాకు వేస్తున్నా. ఒక చెంచా ఉప్పు వేస్తున్నా, తొందరగా ఉల్లిగడ్డ మాడడం కోసము. పచ్చిమిరపకాయలు వేస్తున్నా మూడు. ఉల్లిగడ్డ ఈ విధంగా బాగా మాడాలి. ఈ విధంగా ఉల్లిగడ్డ ఇట్లా బాగా మాడిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేయాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ ఈ విధంగా బాగా మాడింది. ఇట్లా మాడిన తర్వాత ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ ఉంది కదా, ఇది వేస్తున్నా. ఇది స్మెల్ పోయేంత వరకు ఇట్లా ఇది బాగా వేసి స్మెల్ పోవాలి. ఇది స్మెల్ పోయేంత వరకు కలపాలి. కలర్ కోసం కొంచెం పసుపు వేస్తున్నా. ఇవి అంతా ఇట్లా అయిన తర్వాత ఇప్పుడు ఇవి వేస్తున్నా. కార్జాలు ఉన్నాయి కదా, ఇవి కోడి కార్జాలు అంటారు ఇవి. ఈ కార్జాలు ఇవి వేస్తున్నా ఇప్పుడు. ఇవి వేసి కొంచెం కలిపి దీనిపైన కారం పొడి వేస్తున్నా. మనం తినేంత కారం పొడి వేయాలి. ఒక చెంచా లేదా చెంచా కారం, మనం ఎంత తింటే అంత. నేను రెండు చెంచాలు వేస్తున్నాను కారం పొడి. కలపాలి బాగా, నూనెలో వేగాలి ఇవి. ఇప్పుడు కొంచెం ఇవి వేగినాయి. వేగిన తర్వాత రెండు టమాటా చిన్నగా రెండు టమాటాలు వేసుకుంటున్నాను. ఇలా టమాటాలు వేసి కలపాలి బాగా. ఇలా కొంచెం ధనియాల పొడి వేస్తున్నా, ధనియాల పొడి పైన. తర్వాత చికెన్ మసాలా వేస్తున్నా, సగం వేస్తున్నా దీంట్లో. ఇది కొంచెం వేసిన, కలపాలి ఇంకా.
ఇట్లా బాగా వేగాలి నూనెలా. ఉడికింది, ఈ విధంగా అయింది ఫ్రై. తిందాం ఇప్పుడు, మస్తు టేస్ట్ అవుతుంది, మీరు కూడా ట్రై చేయండి. తిందాం ఇప్పుడు. ఈ విధంగా అయింది, తింటున్నా, టేస్ట్ చూద్దాం ఎట్లయిందో. టేస్ట్ అయితే బాగా అవుతుంది చూడండి. ఇట్లా రొట్టెకి ఎట్టుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇట్లా జొన్న రొట్టెకి ఎట్టుకొని తినాలి. తింటున్నా, మస్తు టేస్ట్ ఉంది, మస్తు టేస్ట్ అయింది. మీరు కూడా నా ట్రై చేయండి. ఇట్లా కార్జాల కూర చికెన్లది కార్జాల కోడిల కార్జాలు ఉంటాయి కదా, దాన్ని ఇట్లా ఫ్రై చేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.